స్వచ్ఛంగా. అంటే ప్రపంచాన్ని కలుషితం చేసేవాడు వీడు ఒక్కడే. భారతదేశం ఎన్ని నదులున్నాయి? గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి, తపతి, తుంగభద్ర, పెన్న, ఇన్ని నదులుండి మనం నీళ్లు కొనుక్కుని తాగుతున్నాం. దరిద్రులమా కాదా? మనం ఎప్పుడు రిచ్చో తెలుసా? నీళ్లు మా చిన్నప్పుడు మేము నదుల్లో ఎలా కావిడి పట్టుకెళ్ళి బిందెలతో అలా ఇలా ఇలా అని మావయ్యతో వెళ్తే ఇలా అని అక్కడ బోల్డన్ని కమలాలు ఉండేవి చెరువులో, బోల్డన్ని తామర ఆకులు ఉండేవి. మేము కమలాల కోసం వెళ్తే మునిగిపోతాం కదా పిల్లలం, రే లోపలికి వెళ్ళొద్దు అనేవాడు మావయ్య. ఆ చెరువు నీళ్ళతో అది తాగితే ఎంత బాగుండేది. గట్టిగా ముప్పై ఐదేళ్ల క్రితం ఎక్కడన్నా తాగలం ఇప్పుడు? ఏ నదిలో కన్నా వెళ్ళి?
అమ్మో! ఏ రోగం వస్తుందో తెలీదసలు.
ఎవరు పాడు చేశారు ఈ నదులు ఈ డెబ్బై ఏళ్లలో? నదిలోకి ఎవడైనా ఫ్యాక్టరీ వదిలేడా వాడిని ఆ కాలుష్యంలో వేసి చంపేయాలని. నువ్వు ఏది పుట్టించలే, నీళ్లు మనం అసలు పుట్టించలే. అలాంటి నీళ్ళను నాశనం చేసేవాడు మనకెందుకు? ఇప్పుడు ఫ్యాక్టరీ పెడితే ఉద్యోగాలు వస్తాయండి, ఉద్యోగాలు వస్తే పది మంది బతుకుతారు. ఏం ఏం తాగి బతుకుతారు? ఏం తిని బతుకుతారు? నీళ్ళుంటేనే కదా పంట, నీళ్ళుంటేనే కదా వంట. కాబట్టి నీళ్ళను నాశనం చేసే ఫ్యాక్టరీలు ఎందుకు? గోదావరి, రాజమండ్రి, ఆర్యాపురం స్నానం చేయలేం, ఇంకో చోటకి వెళ్ళి చేయాలి, నాశనం. అక్కడ ఫ్యాక్టరీ కలిసిపోద్ది. యమున వెళ్ళి చూడండి, ఢిల్లీలో బృందావనంలో ఓ సంవత్సరం స్నానం చేయలేదు నేను, చాలా హట్ అయ్యి అడుగు పెట్టలేక నీళ్ళు చల్లుకొచ్చాను. కాబట్టి మారాల్సింది మనిషి, ప్రపంచవ్యాప్తంగా మనిషిలా మారాలి, మనిషిలా మారాలి. What right I have to eat a innocent animal? చూడండి, చిన్న చిన్న చిక్స్, ఇందులో మగవాటిని అన్నింటినీ వీడియో చూశాను. మగ మగ చిన్న చిన్న కోళ్ళు మగవి పుట్టించలేవు కదా, వాటన్నిటిని నీళ్ళలో వేసి నీళ్లు పట్టి చంపేసి వాటిని అన్నిటినీ మిషన్లో వేసి మాంసం తీసేసి ఏవో చేసేసి అమ్మేసి తినేసి, దానికి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, పెద్ద పెద్ద ఎక్విప్మెంట్. దేనికి? దేనికి? నువ్వు తినడానికా? పందుల్ని తినేస్తారు, తాబేళ్ళని తినేస్తారు, కుందేళ్ళని తినేస్తారు, కప్పలు తినేస్తారు. ఆ ఏదో దేశం అండి ఇండోనేషియా, పెద్ద పాము అండి, పాముని కళ్ళ ముందే దాన్ని నోటికి ఇలా ప్లాస్టర్ వేసి అలా కట్ చేసేసి దాన్ని అలా ఒలిచేసి దాంతో అదేదో వేపేసి తినేసి.
ఓహ్!
ఇన్ని తినాలా నువ్వు బతకడానికి? ఇన్ని తినాలా? భోజనం లేకుండా మూడు రోజులు వారం రోజులు ఉంటాను నేను అది తినకుండా.
పండ్లున్నాయి, కూరగాయలు ఉన్నాయి. నేను చెప్పేది మనుషులకి, హిందువులకి మాత్రమే కాదు, మనుషులకి. Be a human, whether you are Hindu, Christian or Muslim, be a human. What right I have, what requirement you have. Manthena గారు తెలుసుగా ఏమంటారు?
హ్మ్.
మేకలు తిన్న ఆకులు తిన్న మేకలు గుట్టలెక్కును, మేకలు తిన్న మనిషి మంచం ఎక్కును.
<chuckles> అవును.
అవునా? మీరు గమనించండి, మన దేశం కావచ్చు, ఇతర దేశాలు కావచ్చు, హాస్పిటల్ పెరిగినాయి అంటే ఏం పెరిగినట్టు? రోగాలు పెరిగినట్టు.
రోగాలు,
పోలీస్ స్టేషన్లు పెరిగినాయి అంటే ఏం పెరిగినట్టు?
నేరాలు పెరిగాయి.
ఇంక నువ్వేం ఎదిగినట్టు? కాబట్టి ఎదుగుదా వద్దా? అంతరిక్ష ప్రయాణం చేయకపోయినా పర్లేదు, అంతర్ముఖ ప్రయాణం చేద్దాం. అందుకోసం రామాయణాన్ని ఆశ్రయిద్దాం, సుందరకాండ పఠిద్దాం, పెద్దల నుంచి విందాం. ఓ శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, ఓ సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారు, ఓ చాగంటి గారు, ఓ సామవేదం వారు, ఓ గరికిపాటి వారు, ఓ మాడుగుల నాగఫణి శర్మ గారు, మల్లా చంద్రశేఖర శాస్త్రి గారు, ఓ సింహాచల శాస్త్రి గారు, ఎందరు పుట్టారండి. ఈ నేల మామూలు నేల ఇది, మహానుభావులు. అటువంటి ఓ త్యాగరాజు కీర్తన విను, ఓ అన్నమయ్య కీర్తన విను, ఓ ముత్తుస్వామి దీక్షితుల వారి కీర్తన విను, ఓ నారాయణ తీర్థుల వారి తరంగం విను, ఒక తుకారాం అభంగం విను. ఏమీ వినవు, చెత్త వింటావు, చెత్త కొంటావు, చెత్త తింటావు, చెత్తలోకి వెళ్ళిపోతావు. దో దిన్ కమేలా అభి అకేలా, క్యా ఫైదా, చచ్చిపోతావు. బాగున్నప్పుడు రెచ్చిపోదాం బ్రదర్, తర్వాత చచ్చిపోతావు brother. You are going to merge in the mother. ఎత్తలోకి వెళ్ళిపోతావు కదా. ఈ భర్తకు ఉపయోగం లేకుండా భర్త అక్కడ రెడీగా ఉందని ఎత్తలోకి వెళ్ళిపోతే ఎత్తవాం అయిపోతావు. What is the use? అందుకని లోపలికి ప్రయాణం చేస్తే మన శరీర అవసరాలు తగ్గుతాయి, ప్రపంచానికి హాని జరగదు. అందుకే ఆధ్యాత్మికత అంటే హింస లేనిది. ఆధ్యాత్మికత అంటే ప్రపంచంతో తక్కువ పని ఉండి నీతో నీకు ఎక్కువ పని ఉండేది, అంతర్ముఖం. అందుకో సత్యాయమిత భాషణం. నేను రాగానే మిమ్మల్ని ఒక సంవత్సరం మౌనం చేద్దాం అనుకుంటున్నా అన్న, మీరేమన్నారు? ఇలా అన్నారు. కానీ నేను చెయ్యాలనుకుంటున్నాను. ఎందుకు చేయాలనుకుంటున్నాను? నేను చదువుకోవాలి. ఈ జన్మ దేనికి? నాలో నేను ప్రయాణం చేయడానికి కదా. గీతా మకరందం పుస్తకం విన్న పేరున్నారా?
హ్మ్.
నిన్న డిఎస్పి కలిశారు ఇక్కడ లోకల్ హైదరాబాద్. ఆయన చెప్పారు, నేను అందరికీ ఇంగ్లీషు తెలుగులో భగవద్గీత గిఫ్ట్ ఇస్తూ ఉంటాను. ఇస్కాన్ భగవద్గీత కానీ ఇది కానీ, ఎవరో మంత్రికి, ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి ఎవరెవరికో.
అవును. ఇస్తూ ఉంటారు.
కాబట్టి గీత చదవాలి. గీతలో ఎక్కడ మత ప్రస్తావన లేదు, మనుషులకని చెప్పారు ఆయన.
మీకు ఖురాన్ బైబిల్లో పలానా దేశాలు పలానా మనుషులు అని చెప్తారు. ఎందుకంటే మనది విశాలం కాబట్టి హోల్ అన్ని జీవులకి, మళ్ళీ not only human, అన్ని జీవులకి అని చెప్తారు. కాబట్టి మనం ఎడ్యుకేట్ చేయాలి. ఈ దేశం జ్ఞానభూమి, కర్మభూమి, పుణ్యభూమి, ధర్మభూమి, వేదభూమి, ఋషిభూమి, దేవభూమి. ఇలాంటి దేశంలో ఇలాంటి దేశంలో even dog is better than other country president. అలాంటి దేశాన్ని ప్రేమించరు. ఎందుకు ప్రేమించరు? తిన్నదరక్క. కాబట్టి అలాంటి దేశద్రోహులు మారితే బాగుంటుంది. రజాకారులు చేసిన విధ్వంసం వాళ్ళకి కనపడదు, బ్రిటిష్ వాళ్ళు చేసిన విధ్వంసం వాళ్ళకి కనపడదు. ఆరు లక్షల మంది భారతీయ స్వతంత్ర వీరుల్ని ఉరి తీసిన బ్రిటిషోడు ఇప్పుడు మతం మారిన గొర్రెలకి ఆత్మీయ తల్లిదండ్రులు ఎలా అయిపోతాడండి? ఇక్కడి నుంచి ఎంత ఎత్తుకెళ్ళాడు వాడు. కాబట్టి దేహాన్ని ప్రేమించండి, కానీ దేహం లోపల ఉన్నవాడిని కనిపెట్టండి. వాడు క్షేత్రజ్ఞుడు. దానికి సహాయం చేస్తుంది Bhagavad Gita. Please read Gita before become a తాత. Gita only can change your రాత, otherwise life become a రోత. Gita for all humans, not only for Hindus. Hare Krishna. స్వస్తి. ధన్యవాదాలు తల్లి.
హరే కృష్ణ గురుగారు, ఒక్క నిమిషం మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి కొంచెం చెయ్యిలో పెట్టుకోండి. ఆ, హరే కృష్ణ గురుగారు, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
తల్లి హరే కృష్ణమ్మ. మీరు మీరు హ్యాపీ కదా?
ఒక్క నిమిషం, ఆ, చాలా సంతోషం. ఎండింగ్ చెప్తాను గురుగారు, ఒక్క నిమిషం. సో ఇది ఈనాటి మన గురు సాంగత్యం కార్యక్రమం. Radha Manohar Das గారు చెప్పినట్టుగా అంతర్ముఖులై ఉండాలి మన ధర్మాన్ని.
అమ్మ ఆపు, ఆయన ఏదో అడుగుతున్నారు, మళ్ళీ రిపీట్.
మేడం మళ్ళీ ఒకసారి చెప్పండి. సార్ వాటర్ తాగిండు, కొంచెం సౌండ్ వచ్చింది.
ఆ,
ఓకే, మళ్ళీ.
వీక్షించారు కదండి. ఇది ఇవాల్టి మన గురు సాంగత్యం కార్యక్రమం. గురువు గారు చెప్పినట్లుగా ప్రతి ఒక్కరూ అంతర్ముఖులై ఉండాలి, కరుణ కలిగి ఉండాలి, గీత చదవాలి. ఆ విధంగా ఆ బాటలో పయనించి మన జీవితాల్ని ధన్యం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
హరే కృష్ణ.
గురు సాంగత్యం కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం. విరామం తర్వాత కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మరికొన్ని ఆసక్తికర వివరాలు తెలుసుకునే ముందు కార్యక్రమంలో మరో చిన్న విరామం. విరామం తర్వాత కార్యక్రమానికి తిరిగి స్వాగతం.
అడిగి అమ్మయ్య.
అయిపోయింది.
సార్.